మున్సిపాలిటీ ఆఫీసు కొత్త బిల్డింగ్ ఇక్కడనే పక్కనే ఉంటది, బీజేపీ ఆఫీస్ పక్కనే. మున్సిపాలిటీ ఆఫీసు ఓపెనింగ్ సెరమనీ రోజు ఇక్కడ మున్సిపల్ చైర్మన్, తర్వాత మున్సిపల్ కమిషనరు, ఇక్కడ వార్డు మెంబర్లు వీళ్ళందరూ కలిసి విచ్చలవిడిగా ప్రజాసొమ్ము ఏ విధంగా దుర్వినియోగం చేసిర్రో ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇది బాగా అందరూ గమనించాలి, నోట్ చేసుకోవాలి. పత్రికా మిత్రులకు కూడా నేను మనం చేసే విజ్ఞప్తి ఏంటంటే, ప్రజలకు ఈ మున్సిపాలిటీలో జరుగుతున్న అవకతవకలు, అన్యాయాలు ఏందనేది తెలవాలి. ఏంటి ఉదాహరణ అంటే, కేవలం ఒక ఓపెనింగ్ సెరమనీకి దాదాపు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ఒక దినంలో ఖర్చు పెట్టింది మున్సిపాలిటీ. అది ప్రజాధనం దుర్వినియోగమైంది. ఇక్కడ చెక్ నంబర్లతో సహా ఏదైతే మున్సిపాలిటీ ఆఫీసు అకౌంట్ నుంచి బయటికి పోయిన డబ్బుల చెక్ నంబర్లతో సహా చిన్న చిన్న విషయాలకి ఇక్కడ ఇంజనీర్లు, ఇక్కడ ఆఫీసర్ల పేర్లతో మీద ఖర్చు పెట్టడానికి కొత్త ఆఫీస్ బిల్డింగ్ కు దాని ఇనాగ్రేషన్ రోజు జరిగిన ఖర్చులు మీకు చెప్తా వినండి. అకౌంట్ పేరు లేకుండా, ఎటువంటి కారణం లేకుండా జి శ్రీనివాస్ ఏఈ గారి పేరు మీద ఆరు లక్షల రూపాయలు రిలీజ్ అయింది. ఏమీ కారణం లేదు. ఏఈ are Srinivas G Srinivas గారి పేరు మీద ఆరు లక్షలు. ఏందయ్యా పర్పస్ అంటే న్యూ ఆఫీస్ బిల్డింగ్. ఇక్కడ అకౌంట్ ఉంది మొత్తం చిట్టా. ఇది ఆర్టీఐ ద్వారా తీసుకున్న ఇన్ఫర్మేషన్ ద్వారా మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన లెక్కనే ఇది. ఆ రోజు ఇనాగ్రేషన్ కు ఏ రాజేష్ కుమార్ అనే ఏఈ, ఈయనకు లక్ష యాభై వేల రూపాయలు దేని మీద ఖర్చు పెట్టిండో లెక్క చెప్పాల్సిన అవసరం ఉంది. దీనికి పర్పస్ దేనికోసం అని, ఎందుకంటే కొన్ని అకౌంట్స్ ఏమో పర్పస్ లేకుండా ఆఫీస్ బిల్డింగ్ కోసం అని రాసిండ్రు, కొన్ని ఏమో కింద పర్పస్ రాసిర్రు దేనికోసం అకౌంట్ స్పెండ్ చేసిర్రు అనేది. అది కూడా మీకు చదివి వినిపిస్తా. ఇగో పి శ్రీనివాస్, పి రవిగోపాల్ ఒక ఆయన మీద మూడు లక్షలు, ఒక ఆయన మీద ఎనభై వేల రూపాయలు, కె రాజీవ్ రెడ్డి డెబ్బై వేల రూపాయలు, టి మల్లికార్జున్ ఎస్ఐ యాభై వేల రూపాయలు. ఇది న్యూ ఆఫీస్ బిల్డింగ్ కారణం ఇక్కడ చూపిస్తారు. న్యూ ఆఫీస్ బిల్డింగ్ అంతే. దేని మీద ఖర్చు పెట్టారు? ఇది సున్నం వేయడానికి పెట్టిర్రా, మంచినీళ్ళకి పెట్టిర్రా, కుర్చీల కోసం పెట్టినరా, ఫర్నిచర్ కోసం పెట్టిర్రా అనేది తెలియలేదు. తర్వాత టి మల్లికార్జున్ అయ్యే ఇగో లక్ష పద్నాలుగు పదకొండు వేల నాలుగు వందల దీనికి arrangement of new office building, మళ్ళీ అడ్వాన్స్ అడ్జస్ట్మెంట్ అంట. ఇక్కడ అన్ని న్యూ ఆఫీస్ బిల్డింగ్ పేరు మీద ఒకటి ఆరు లక్షలు, లక్ష యాభై వేలు, మూడు లక్షలు, ఈ విధంగా దాదాపు ఇక్కడనే పన్నెండు లక్షల రూపాయలు అయిపోయినాయి. మళ్ళా పదకొండు వేల నాలుగు వందల అకౌంట్ వేరే ఉంది. రవిగోపాల్ రెడ్డి పేరు మీద రెండు లక్షల ఎనభై వేల రూపాయలు దేనికోసమే? ఛాయ్ టిఫిన్లట. విఐపీలకు ఛాయలకు టిఫిన్లకు రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఖర్చు అయినట్టు రాసిచ్చారు లెక్క. ఒక దినంలో ఎంతమంది విఐపీలు వచ్చిర్రు, ఎన్ని వందల మందికి భోజనం పెట్టిండ్రు, ఛాయ్ ఖర్చు ఎంత, గజ్వెల్లో ఛాయ్ ఖర్చు ఎంత, బిస్కెట్ల ఖర్చు ఎంత, టిఫిన్ల ఖర్చు ఎంత.
కరప్షన్ లెవెల్ ఏ విధంగా తీసుకుపోయిండు, టీఆర్ఎస్ వాళ్ళు ఏ విధంగా కరప్షన్ చేసిండ్రు, వాళ్ళకి ఇప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళు ఏ విధంగా సహకరిస్తున్నారు అనేది మేము బీజేపీ తరఫున ప్రశ్నిస్తున్నాం. ఒక ఛాయ్ ఖర్చులు రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఏ విధంగా అయినా ఎంతమంది వచ్చిండ్రు ఆ రోజు? జి కృష్ణ పేరు మీద లక్ష నలభై నాలుగు వేల రూపాయలు దేనికోసం అంటే ఇది ఆర్జీబీ ఎల్ఈజీ పర్కాన్ అంట, generator with diesel diesel generator rent కోసం లక్ష నలభై నాలుగు వేల రూపాయలు తీసుకున్నారు. ఈ జనరేటర్ ఎంత ఖర్చు ఉంటుంది? కొంటే నలభై వేలు ఉంటుంది, ముప్పై ఐదు వేలు ఉంటుంది. దానికి ఒక రోజు రెంట్కు లక్ష నలభై నాలుగు వేల రూపాయలు రాశారు మున్సిపాలిటీ వాళ్ళు. జి కృష్ణ పేరు మీద ఒక చెక్ రిలీజ్ అయింది నలభై ఏడు నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు. దేనికోసం అంటే రెడ్ కార్పెట్ విఐపి డైనింగ్ చైర్ల కోసం. వచ్చిన విఐపీలకు రెడ్ కార్పెట్ వేయడానికి, విఐపి డైనింగ్ చైర్లకు, వాల్ క్లాతులు అంటే టెంట్ హౌస్ వాళ్ళ కోసం. ఇది ఒక రోజు టెంట్ హౌస్ రెంట్ చేసినందుకు నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల లెక్క రాశారు. తర్వాత పి శ్రీ పి శ్రీలత పేరు మీద రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు దేనికోసము? ఫోటోగ్రఫీ కోసం అంట. ఫోటోగ్రఫీ వీడియోలు తీయడానికి ఆ రోజు ప్రోగ్రామ్కి రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు. అంటే ఒక మున్సిపాలిటీ ఆఫీస్లో దాదాపు పదమూడు మంది స్టాఫ్ పేరు మీద, ఇంజనీర్ ఏఈతో సహా స్టాఫ్ పేరు మీద వివిధ రకాల అకౌంట్లు రాసి ఒకటే రోజు అంటే పదమూడు మంది ఒక ఫంక్షన్ నిర్వహించిండ్రు. ఈ పదమూడు మంది పేరు మీద దాదాపు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు అయినా ఇందులో ఇంకొక విచిత్రమైన రాజేష్ కుమార్ పేరు మీద ప్రింటింగ్ ఇన్విటేషన్ కార్డులకు రెండు లక్షల తొంభై వేలు అండి. రెండు లక్షల తొంభై మూడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఇన్విటేషన్ కార్డులు ఎంతమందికి ఇచ్చారు? గజ్వేల్లో ఉన్న ఇంటింటికి బంగారము తాపడం పెట్టించి ఇచ్చిర్రా లేకపోతే వెండి తాపడం పెట్టి ఇచ్చిర్రా తెలియదు, కానీ ఇన్విటేషన్ కార్డులకు రెండు లక్షల తొంభై మూడు వేల రూపాయలు, చాయ్ చాయ్ బిస్కెట్లకు రెండు లక్షల ఎనభై వేల రూపాయలు, రెడ్ కార్పెట్ వేయడానికి లక్ష నలభై నాలుగు వేల రూపాయలు, జనరేటర్కు. ఇది ఇటువంటి అవినీతి జరిగి దీన్ని అడిగేటోళ్ళు లేరు. వీళ్ళందరూ కూడా మొన్న ఒక కుంభక్కయ్య ఒక పని చేస్తారు ఏంటంటే ఈ ఇష్యూ బయటికి రాగానే కొంతమంది కార్పొరేటర్లు అసమ్మతి తీర్మానం పెడతామన్నారు. అసమ్మతి తీర్మానం పెట్టిరు, వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ అయినరు, ఉన్న డబ్బులు మళ్ళీ అకౌంట్లోకి వెళ్ళి పంచుకున్నారు, మళ్ళీ అక్కడ వాళ్ళు అక్కడ గప్చుప్ అయిపోయినరు.